నమస్కారం అండి. అది పాండురంగపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఇక్కడ రైతులు మొత్తం వచ్చేసి ఎక్కువ చిల్లీ ఎక్కువ వేస్తారు. ఇక్కడ రకము సూపర్ 10. వీళ్ళు ఏం చేస్తారంటే మన శ్రీ బయో ప్రొడక్ట్లు మొత్తం స్టార్టింగ్ నుంచి అంటే మొక్క ఇత్తనం వేసిన తర్వాత, ఇత్తనం వేసినాక ఒక 25 డేస్ నుంచి ఫస్ట్ సాయిల్లో ఇండిరూటు సాయిల్లో ఫస్ట్ వేశారు. వేసిన తర్వాత ఒక 10 నుంచి 20 డేస్ లోపు మొక్క బాగా విపరీతంగా పెరిగి సాయిల్ మొత్తం కంట్రోల్ అయ్యి రూట్ డెవలప్మెంటేషన్ ఎక్కువ అయ్యి బాగా గ్రీన్నెస్, మొక్క పెరుగుదల బాగుంది. దాని తర్వాత ఒక 10 డేస్ తర్వాత క్రియా ప్లస్ అనే మందు దీంట్లో ఒక 20 కేజీల బ్యాగ్ క్రియా ప్లస్ అనేది ఈ సాయిల్లోకి వేశారనమాట. ఈ వేసిన మట్టినే మొక్క అనేది పెరిగి కింద రూట్ జోన్ అనేది ఎక్కువ విపరీతంగా ఎక్కువ వేర్లు వచ్చేసి బాగా సైడ్ బ్రాంచెస్ ఇవన్నీ బాగా వచ్చి బాగుందన్నమాట దిగుబడి. తర్వాత స్ప్రేయింగ్ వచ్చేసి మన పూత దశలో శ్రీ ప్లాటినో కొట్టారు. చిన్న 45-50 డేస్లో శ్రీ ప్లాటినో వాడారు. అప్పుడు బాగా సైడ్ బ్రాంచెస్, తర్వాత చిట్టాకు రావడము, ఎల్లో మజా ఎక్కువ అవన్నీ పోయి తోట బాగా నలుపుదనం వచ్చేసింది. దాని తర్వాత బీటీ గోల్డ్ కొట్టారు. బీటీ గోల్డ్ ఎంఎస్కే రెండు కాంబినేషన్లో కొట్టారు. ఆ బీటీ గోల్డ్ కొట్టినప్పుడు ఏమవుతుందంటే ఒక 1 వీక్ కల్లా ఫుల్ ఫ్లవరింగ్ వచ్చేసి ఈ ఎంఎస్కే కాంబినేషన్ ఇచ్చినందుకు ఫ్లవర్ డ్రాప్ కాకోకుండా పిందెగా పూత నుంచి పిందెగా కన్వర్ట్ అయ్యింది, పిందె నుంచి కాయగా కన్వర్ట్ అయ్యింది. ఈ ప్రొడక్ట్లు మన శ్రీబయో.